Hi friends, welcome back to my channel. So చాలా రోజులు అయిపోయిందండి సో మనం వీడియోస్ అయితే పోస్ట్ చేసి. సో ఫైనల్ గా మీరు అడిగిన ఉప్పాడ zigzag sarees అయితే తీసుకొచ్చాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో చాలా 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 డేస్ అయిపోయింది. సో ఫైనల్లీ మళ్ళీ ఒక మంచి sarees తో మీ ముందుకు వచ్చానండి. సో ఇవన్నీ ఏంటంటే మనకి ఉప్పాడలో zigzag sarees అండి. సో కొత్తగా ఎవరైనా యాడ్ అయింటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చండి. కంటిన్యూస్ గా ఏంటంటే నన్ను రిక్వెస్టెడ్ అడిగిన sarees అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. సో ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూద్దామా? సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి పికాక్ బ్లూలో ఒక షేడ్ అన్నమాట. ఎగ్జాక్ట్ పికాక్ బ్లూ కాదు, పికాక్ బ్లూలో ఒక డిఫరెంట్ ఆఫ్ షేడ్ అన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ లాస్ట్ టైం మీరంతా ఏంటంటే మస్టర్డ్ పళ్ళులు ఎక్కువ అడిగారు కదా, సో మస్టర్డ్ పళ్ళులు తీసుకొచ్చానండి. సో హల్దీ కానీ తర్వాత ఇప్పుడు మనకి ఇంకా మ్యారేజెస్ సీజన్ అనేది ఇంకా ఉంది. సో వాటి పర్పస్ గా మనం ఏంటంటే sarees అనేది తయారు చేసామండి. సో మీకు శారీ కాస్ట్ వచ్చేసి 2100 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఒక 100 రూపీస్ అనేది కాస్ట్ అయితే పెరిగింది. Because ఎందుకంటే మనకి శ్రావణ మాసంలో థ్రెడ్ అదంతా మనకి హెవీ కాస్ట్ అయితే ఉంటుందండి. సో యాక్చువల్గా కాస్ట్ పెరిగినా కూడా మనకి ఏంటంటే యాక్చువల్గా లూమ్ ప్రైజెస్ ఇవన్నీ ఈ ప్రైజెస్కి అయితే మీకు రావు. జస్ట్ ఒక 100 రూపీసే డిఫరెన్స్ అండి. 21 ప్లస్ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. zigzag sarees మీద నెంబర్ ఆఫ్ రివ్యూస్ ఉంటాయండి. మీకు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ లో చాలా రివ్యూస్ ఉంటాయి, చూసి హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఏం చేసినా నేను రివ్యూస్ని అయితే ఫేక్ చేయలేను కదా. సో హ్యాపీగా రివ్యూస్ అయితే చూసి చేసుకోవచ్చండి మీరు బుకింగ్ అనేది. శారీ వచ్చేసి అల్టిమేట్గా ఉంటుందండి. మనకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్మోస్ట్ అన్ని sarees అలానే ఉంటాయి. మీకు కలర్ కాంబినేషన్స్ అనేది నేను చెప్తానండి. సో శారీ చూడ్డానికి అయితే మనకి ఇలా ఉంటుంది. మంచి పికాక్ బ్లూలో ఒక షేడ్ అన్నమాట. చాలా బాగుంది షేడ్ అండ్ మస్టర్డ్. అసలు ఏ మాత్రం 20,000 30,000 sarees తీసిపోకుండా ఉంటుందండి. సో శారీ అయితే చాలా లైట్ వెయిట్, చాలా కూల్గా ఉంటుంది. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా డ్రాప్ చేసుకుని ఉండొచ్చండి. చాలా కంఫర్ట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇలా వస్తాయి. మనకి కడి బార్డర్స్ అయితే వస్తాయండి. ఇలా మొత్తం డిజైన్ వస్తుందండి శారీ అంతా, ఎక్కడ గ్యాప్ లేకుండా. సో కొత్తగా యాడ్ అయి ఉంటుంది కదా, వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. పాత వాళ్ళు అయితే ఎప్పుడు పెడతామా తీసేసుకుందామా అన్నట్టు ఉన్నారండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది, ఇలా బార్డర్ అయితే వస్తుంది. అండ్ చూడండి, డిస్టర్బెన్సే ఉండదు ఎక్కడే కానీ, పోగులు తట్టుకోవడం కానీ అలా ఏం ఉండదండి. చాలా బాగుంటది, చాలా హగ్గింగ్ ఉంటదండి శారీ. చూడండి, చాలా లైట్ వెయిట్ అన్నమాట.
ఇలా ఉంటది శారీ అంతా. సో ఇందులో కలర్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దామండి. 21 ప్లస్ షిప్పింగ్ అండి శారీ కాస్ట్. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ కలర్ అండి, చాలా సార్లు మీరు అడిగిన కలరు. అండ్ మనకి దీనికి కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్ లో తీసుకున్నాము. డిజైన్ కూడా కొంచెం ఏంటంటే యూనిక్ గా ఉంటదండి డిజైన్. కొంచెం ఎక్కువ మంది ఏంటంటే కొంచెం హడావిడిగా ఏమంటారు చిన్న చిన్నవి ఇష్టపడతారు కొంతమంది. అట్లాంటి వాళ్ళ కోసం ఏంటంటే స్మాల్ బుటాస్ లో అండి. సో డిజైన్ అనేది కొంచెం డీసెంట్ గా ఉంటుంది, ఆడంబరంగా లేకుండా డీసెంట్ గా ఉంటుంది. అండ్ మనకి ఏంటంటే గ్రీన్ కలర్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. బాడీ పార్ట్ మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ సేమ్ అండి, ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి శారీ అంతా. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే డార్క్ బ్లూ కలర్ అండి. 2 షేడ్స్ ఉన్నాయి బ్లూలో. బుకింగ్ చేసుకునేటప్పుడు నాకు డార్క్ బ్లూనా లైట్ బ్లూనా అనేది నాకు చెప్పాలి. లైట్ బ్లూ కూడా నేను చూపిస్తాను మీకు. సో ఎక్కువ రిచ్నెస్ 2000లో తీసుకున్నా కూడా 2000 లాగా ఉండకూడదు అనమాట శారీ. ఇంకా ఎక్కువ కనిపించాలి అంటే the best sari అండి. డిజైన్ పరంగా చెప్తున్నాను నేను. కొన్ని డిజైన్స్ కొంచెం ఏంటంటే రిచ్గా ఉంటాయి, శారీ అంతా నిండుగా రావడానికి రిచ్గా ఉంటాయి అన్నమాట. ఇదే అండి శారీ, మంచి dark blue and mustard combination లో ఉంటుంది పళ్ళు. ఆల్మోస్ట్ ఇప్పుడు మనం మస్టర్డ్ పళ్ళులో చాలా వరకు తీసుకొచ్చాము. అసలు గ్రీన్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ వేరే లెవెల్ అండి, అంత బ్యూటిఫుల్ గా ఉంటది. సో ఇది శారీ విషయానికి వస్తే మనకి ఇలా ఉంటది అనమాట. ఆల్ ఓవర్ చాలా బాగుంటది అండి. బ్యూటిఫుల్ టజల్స్ అండి, అసలు వీవర్ తో చేసిన టజల్స్ చాలా అందాన్ని ఇస్తాయి శారీకి. సో ఇదొక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే green and tomato red colour పళ్ళు అన్నమాట. గ్రీన్ అంటే ఇది బాటిల్ గ్రీన్ అండి, కొంచెం బాటిల్ గ్రీన్ కి చాలా దగ్గర కలరు. డిజైన్ చూసారా, అసలు చాలా యూనిక్ అన్నమాట. చూడండి, అసలు ఇంకా అసలు ఉప్పాడ అన్నట్టు ఉండకూడదు, కొంచెం ఫ్యాన్సీ లుక్ రావాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ శారీ అండి. ఇంత ఇంత కూడా గ్యాప్ ఉండదు అనమాట ఎక్కడ. సో మొత్తం నిండుగా వచ్చేసింది అనమాట జెర్రీ అంతా, చాలా బాగుంది. అండ్ శారీ చూసుకున్నట్లయితే చూడండి, పళ్ళు కూడా ఎంత రిచ్ పళ్ళు ఉంటుందో చూడండి, మనకి చాలా రిచ్ పళ్ళు అనేది ఉంటది. సో మంచి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ కలర్ అయితే. ఇంకా వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ వీక్ కూడా ఉంది, చేసుకోవాలి అనుకునే వాళ్ళకి, అమ్మవారికి పెట్టుకోవాలనుకునే వాళ్ళకి the best sari అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ అంతా, ఇంత కూడా గ్యాప్ ఉండదు అనమాట. అసలు ఇంకా 20,000 30,000 sarees లో డిజైన్ ఎలా వస్తుందో అలా ఉందన్నమాట. జస్ట్ 2100 రూపీస్కే మన ఇంత రిచ్ లుక్ sarees అనేది అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ మనకి ఎన్ని కలర్స్ ఉన్నా ట్రెడిషనల్ కలర్ లేకపోతే ఆ వీడియోకి అందం అనేది ఉండదన్నమాట. మంచి ప్యారెట్ గ్రీన్, ఇది కూడా మనకి ఏంటంటే టమోటో రెడ్ కలర్ పళ్ళు అన్నమాట. డిజైన్ ఇందాక చూపించింది ఇది సేమ్ డిజైనే అండి. అసలు ఇంకా ప్యారెట్ గ్రీన్ లో చూడండి ఎంత నీట్ గా కనిపిస్తుంది, అసలు ఎంత ట్రెడిషనల్ కలర్ అయినా కూడా ఎంత రిచ్గా ఉందంటే అంత రిచ్గా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అనేది చూడండి, మనకి కాంబినేషన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. చాలా ట్రెడిషనల్ కలర్, బట్ డిజైన్ చూసి కొనుక్కోవాలండి, డిజైన్కి ఫిదా అయిపోతారు మీరు. చాలా బాగుంది కాంబినేషన్ అనేది. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి పింక్ అండి. పింక్లో కొంచెం బేబీ పింక్లో డార్క్ షేడ్ అనమాట. దానికి మనకి రెక్సోనాలో మనకి పళ్ళులు ఇప్పుడు చేంజ్ చేసాం కదా, సో రెక్సోనా పూర్తిగా రెక్సోనా కాకుండా లైట్ రెక్సోనా కలర్ అన్నమాట. ఇలాంటి బ్లౌజులు కూడా మీకు దొరకవు అసలు, బయట ఎక్కడన్నా మీరు పేరప్ చేసుకోవాలన్నా కూడా దొరకవండి. సో కాంబినేషన్ అనేది చాలా రేర్గా ఉంటుంది చూడండి, అసలు నిండు ఉంది, అసలు చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా ఏంటంటే డీసెంట్ గా చాలా బాగుంది అనమాట. ఇదొక కాంబినేషన్ అయితే మనకి అవైలబుల్ గా ఉంది. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసి sarees అనేది బుకింగ్ చేసుకోవాలండి. చాలా మంది ఎలా బుకింగ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో మీకు నచ్చిన శారీ వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అనేది చేసుకోవాలి. Most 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 requested colour mehndi green అంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. సో చాలా రిక్వెస్టెడ్ గా సేమ్ డిజైన్ లో కావాలని చాలా మంది అడిగారు. దీని మీద ఫ్రీ బుకింగ్స్ కూడా తీసుకుంటారా అని అడిగిన వాళ్ళు ఉన్నారండి. బట్ లక్కీగా మీకు ఎనీ శారీ డబల్ sarees అయితే ఉన్నాయండి. సో హ్యాపీగా బుకింగ్ అనేది చేసుకోండి. మనకు ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది, mehndi green and green colour combination చూడండి ఎంత ముచ్చటగా ఉందో కదా, చాలా ట్రెడిషనల్ కలర్ అన్నమాట. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ అయితే చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రేయిష్ కలర్ కి, లైట్ గ్రేయిష్ కలర్ కి మస్టర్డ్ కలర్ అన్నమాట. అసలు గ్రే కలర్ కి నేను ఇప్పటి వరకు మస్టర్డ్ పళ్ళులు zigzag లో తీసుకురాలేదండి, ఇదే ఫస్ట్ టైము. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి చూడండి, ఎంత క్లాసీ లుక్ ఉందో చూడండి, చాలా క్లాసీ లుక్ ఉందన్నమాట. శారీ అంతా చాలా బాగుంది, మంచిగా ఉందండి, షేడ్ అంతా చాలా బాగుంది. ఎవరైనా కావాలి అంటే ఫాస్ట్ గా బుకింగ్ అనేది ఫాస్ట్ గా చేసేసుకోండి. ఇది ఒక్కటే పీస్ అయితే అవైలబుల్ గా ఉంది. షేడ్ అంతా చూడడానికి మనకి ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది వచ్చేసి మనకి మంచి రాణి పింక్ అంటాం కదా, కొంచెం టమోటా రెడ్డిష్ కలర్ లో కూడా ఉంటదండి. సో దానికి మనకి ఏంటంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చాము. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ అంతా, మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఎవరు మిస్ అవుతుంది. zigzag లో 2100కే మీకు ఇంత బ్యూటిఫుల్ sarees అయితే వచ్చేస్తున్నాయండి. సో ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ గురించి మనం ఏంటంటే పెట్టచ్చండి కాస్ట్. అసలు శారీ అనేది ఇంత అగ్గింగా ఉందంటే చాలా బాగుంది. సో హ్యాపీగా పెళ్ళిళ్ళకు కూడా కట్టుకొని ఎక్కువసేపు ఉండొచ్చండి. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి Rexona and yellow colour combination అండి, అంటే I mean mustard colour. చూడండి కాంబినేషన్, నాకు ఇది బాగా నచ్చుతుంది అనమాట. శారీ కానీ కాంబినేషన్ కానీ నాకు పర్సనల్గా బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది అనమాట. లుక్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఎవరు కట్టినా కూడా మనకి ఏంటంటే రాయల్టీ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంది, చాలా బాగుందండి ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి ఇది ఒక డిఫరెంట్ షేడ్ అండి. మనకి పికాక్ బ్లూలోనే ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. అండ్ డిజైన్ చూసారా, అసలు ఇంత కూడా గ్యాప్ లేదండి, చాలా బాగుంది అనమాట. డిజైన్ అనేది యూనిక్ గా ఉంది. సో ఎప్పుడు zigzag అలా కాకుండా ఇలా ఏంటంటే మొత్తం ఒకసారి నేను ఊహించేసుకుంటున్నానండి. సో ఎలా చెప్పాలి, I mean నేను చూసానండి ప్యూర్ sarees లో కూడా ఇలాంటి డిజైన్స్ చూసాను, వాటికి కాపీ కొట్టి నేను సైలెంట్ గా మన sarees లో వేయించాను అనమాట. ఫైనల్ గా అవుట్పుట్ అనేది బాగా వచ్చింది. సో ఇది శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ ఉంటుందండి. So don't miss everyone, చూడండి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ ఏంటంటే ఇది కొంచెం మనకి ఏంటంటే pink and green colour combination అండి. సో ట్రెడిషనల్ కలర్ అయినా కూడా చాలా మంది లిటరల్లీ వెయిట్ చేస్తారు ఈ కలర్ కోసం. చూడండి శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. మెయిన్ పళ్ళు చాలా డీసెంట్గా ఉన్నాయండి, అన్ని పళ్ళులు చాలా బాగున్నాయి. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఎప్పటికప్పటికి ఎవ్రీ వీడియోకి sarees అనేది మనకి క్లీన్ సోల్ అవుట్ అనేది అవుతుందండి. సో మళ్ళీ వీవింగ్ చేసి ఇప్పుడు మళ్ళీ బుకింగ్స్ ఉంటాయి, హోల్సేల్ బుకింగ్స్ ఉంటాయి, ప్రీ బుకింగ్స్ ఉంటాయి, వాళ్ళందరికీ పోనే ఆన్లైన్కి అయితే తీసుకొస్తున్నాను, అందుకే లేట్ అవుతుంది. సో నేను ప్రామిస్ చేశాను కదా 1 lakh subscribers ఈ రోజైనా మిడ్ నైట్ అయినా ఒక సంవత్సరం తర్వాత అయినా కూడా కంప్లీట్గా హోల్సేల్ అనేది మానేసి ఎవ్రీ డే మీకు sarees అనేది నేను అందిస్తానండి. సో చాలా మంది మన sarees కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, దొరకట్లేదు వాళ్ళందరికీ. సో శారీ కావాలి అంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకోవాలండి. అక్కడికి నేను ఎవ్రీ వీడియోకి 20 or 30 sarees అయితే పెడుతున్నాను. సో మొత్తం మనం ఒక 1 వీక్ కష్టపడినా కూడా మనకి లూమ్ నుంచి ఒక 100 sarees అలానే వస్తాయండి. 100 sarees మనకి హోల్సేల్కి పోతాయి, ఫ్రీ బుకింగ్స్ చేసుకున్న వాళ్ళకి పోతాయి. తర్వాత ఆన్లైన్ వరకు మనకి ఇలానే ఉంటుంది. హోల్సేల్ అనేది మనకి 365 డేస్ రన్నింగ్లో అనేది ఉంటుందండి. సో ఎక్కువ షాప్ వాళ్ళు, పెద్ద పెద్ద షాప్ వాళ్ళు కూడా వచ్చి తీసుకుంటారు. సో ఇది కలర్ వచ్చేసి మనకి మంచి పింక్ అండ్ రెక్సోనా కలర్ అండి, చాలా బాగుంది చూడండి కాంబినేషన్ అనేది. సో బేబీ పింక్ లో ఇది ఒక డార్క్ షేడ్ అన్నమాట, చాలా బాగుంది షేడ్ అంతా, ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. నెక్స్ట్ వన్ చాలా కొత్త కలర్ అండి, ఆ పిస్తా గ్రీన్ లో లైట్ పిస్తా గ్రీన్ అండ్ ఇది వచ్చేసి మనకి కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ లో వస్తుందండి. పళ్ళు అనేది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. అండ్ డిజైన్ కూడా క్లాస్గా ఉందండి, అసలు చాలా బాగుంది, క్లాస్ లుక్ ఉంది శారీ అంతా. మీరే చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి, వీవింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అండ్ ఈ శారీ అయితే ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోండి. సో నెక్స్ట్ వన్ అంటే ఇది మీకు వీడియోలో బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ బ్లాక్ అయితే కాదండి, డార్క్ ముదురాకు పచ్చ కలర్ అన్నమాట. అసలు మామూలుగా లేదనమాట, షేడ్ మాత్రం చాలా కొత్త షేడ్. అండ్ నేను ఫస్ట్ టైం అండి ఇంట్రొడ్యూస్ చేయడం కూడా, ఇది ఫస్ట్ టైము. మీకు ఈవెన్ వీడియోకి బ్లాక్ లాగా అనిపిస్తుంది, బ్లాక్ కాదు, డార్క్ ముదురాకు పచ్చ కలరు అండ్ మస్టర్డ్ కలర్. ఊహించుకుంటేనే అసలు అద్భుతంగా ఉందన్నమాట, అంత బాగుంది శారీ. చూడండి శారీ అంతా మనకి ఇలా వస్తుంది. 2000 రూపీస్కి ఏమొస్తున్నాయండి, డిజైన్ వేర్ sarees కూడా రావట్లేదు. అలాంటిది వీవర్స్ నుంచి డైరెక్ట్గా మీకు పట్టు sarees అనేది వచ్చేస్తుందండి. క్వాలిటీ మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, మనం ఇచ్చేది best quality. And thread count కూడా మనది చాలా హై అనేది ఉంటుందండి, చాలా హై థ్రెడ్ క్వాలిటీ యూజ్ చేస్తాను నేనైతే. సో మీరైతే కంపారిజన్ కూడా చేసుకోవచ్చు, నేను చెప్పేస్తున్నాను కదా. సో ఇది వచ్చేసి డార్క్ ముదురాకు పచ్చ colour and mustard colour sari, చాలా బాగుందండి. ఇది కూడా చెప్పాను కదా మీకు బ్లూలో షేడ్స్ ఉన్నాయి అనేసి. ఈ బ్లూకి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ అంతా. సో డిజైన్స్ కలర్స్ ఉన్నా కూడా డిజైన్ వైజ్ మీరు కొనుక్కోవచ్చండి. ఇది శారీ అంతా. సో మీకు తెలుసు కదా, ఇప్పుడు మిస్ అయితే zigzag sarees మళ్ళీ రావడానికి మళ్ళీ ఒక నెల టైం పడుతుంది. అండ్ బ్లూలో షేడ్ చెప్పాను కదండి, ఇది కొంచెం రాయల్ బ్లూ కలర్ అన్నమాట. ఇందాక చూపించింది, ఫస్ట్ చూపించాను కదా, అది వచ్చేసి కొంచెం డార్క్ ఉంటుంది. సో రాయల్ బ్లూ కలర్కి మస్టర్డ్ కలర్ అన్నమాట. వేరే లెవెల్, ఇంకా మాటలు లేవన్నమాట. సో అంత బ్యూటిఫుల్ ఉందన్నమాట శారీ అంతా చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుందన్నమాట. ఎవరు మిస్ అయితే ఎవరు అవ్వద్దు. అండ్ లాస్ట్ శారీ అండి, లాస్ట్ శారీ వచ్చేసి మనకి కనకాంబరం కలర్ షేడ్లో ఉంది ఇది. దానికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చేసిందండి. ఇది శారీ అంతా ఆల్ ఓవర్ చూడడానికి ఇలా ఉంటుంది. లైట్ ఆరెంజ్ అనొచ్చు, కనకాంబరం కలర్ అనొచ్చు అండి. చూడండి ఇలా పెట్టుకున్నా కూడా ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత బ్యూటిఫుల్ ఉంది శారీ. మంచి గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ డిజైన్ కూడా మనకి ఏంటంటే చాలా ట్రెడిషనల్గా ఉందండి. చూడండి శారీ అంతా. సో చూసారు కదా, క్వాంటిటీ తక్కువే ఉందండి. సో వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అనేది చేసుకోండి. మరొక మంచి వీడియోతో తొందరలోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye.